నాగిరెడ్డి గారు కాల్ చేస్తున్నారండి కడప నుంచి. నమస్తే అండి.
నాగిరెడ్డి గారు అడగండి మీ ప్రశ్న.
సార్ నమస్తే సార్.
నమస్తే నాగిరెడ్డి గారు, చెప్పండి.
కాటన్ కాటన్ సీడు ఏవైతే బాగుంటుందని అడుగుతుంది.
అదేనండి, ఇప్పుడు మన రైతులు కాటన్ సీడ్ ఏదైతే బాగుంటుందంటే బీటీ కాటన్, ఇప్పుడు అంతా బీటీ కాటన్ సాగు చేస్తున్నారు. బోల్గార్డ్ టూ అనే విత్తనాన్ని వేసుకోండి. ఎందుకంటే ఏ విత్తనం అనేది అది మీరు నిర్ణయించుకోవాలి. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క విత్తనం బాగా ప్రాచుర్యంలో ఉంది. ఏదైనా కానీ విత్తనాలు పర్మిషన్ దిగుబడులు అనేవి కొద్దో గొప్ప తేడా ఉంటాయి కానివ్వండి, ఫలానా విత్తనం బాగా దిగుబడి వస్తుంది, పది క్వింటాళ్ళు వస్తుంది, వేరే కంపెనీ విత్తనం మనకి ఆరేడు క్వింటాళ్ళు వస్తుంది అని మటుకు మీరు అలాంటి అపోహలో ఉండద్దు. ఎందుకంటే విత్తనాలు అన్నీ కూడా ప్రామాణికంగా వాతావరణ అనుకూలాన్ని బట్టి విత్తనంలో మీరు గమనించాల్సింది ఏంటంటే పెద్ద సైజు కాయ కావాలా లేకపోతే మామూలు మీడియం సైజు కాయ కావాలా, అంటే big bowl or medium bowl అనమాట. ఇటువంటిది మీరు నిర్ణయించుకోవాలి. ఇప్పుడు పెద్ద బౌల్ సైజు కాయ అయితే కనుక మీకు కాయలు తక్కువ వస్తాయి చెట్టుకి. కాబట్టి ఈ యొక్క కంపెనీ ఏ విత్తనం వాడాలి అనేది కనుక మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియపరచలేము. ఎందుకంటే అది యొక్క మీ యొక్క ప్రాంతాన్ని బట్టి మీ యొక్క ఏరియాలో ఏదైతే బాగా ప్రాచుర్యంగా ఉందో అది తీసుకోవాలి. మరొకసారి చెప్పదలుచుకుంది ఏంటంటే ఒకే విత్తనాన్ని ఒకే కంపెనీకి సంబంధించిన విత్తనాలు అన్నీ కూడా విత్తుకోకుండా వీలైనంత వరకు మూడు నాలుగు కంపెనీల విత్తనాలు విత్తుకోవడం అనేది చాలా ఉత్తమం అన్నమాట.
సో ఎలాంటి సంస్థల నుంచి విత్తనాలు కొనుగోలు చేయాలంటారు?
ఇందాక మన సంస్థ అనేది విత్తనాలకి దగ్గర దగ్గర మనకి రెండు వందల యాభై నుంచి మూడు వందల విత్తనాల కంపెనీలకి లైసెన్సులు ఉన్నాయమ్మా.
ఉమ్.
ఎందుకంటే ఈ యొక్క మూడు వందల సంస్థలు కూడా లైసెన్స్ విధానంలో ఉండి వారు ఒక విత్తనాలు అమ్ముతున్నారు కాబట్టి ఆ సంస్థ అనేది మనం ప్రత్యేకంగా చెప్పలేం వారికి. ఎందుకంటే ఈ యొక్క ప్రైవేటైజేషన్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మనకి రాష్ట్ర విత్తన అభివృద్ధి సంస్థ ఏదైతే ఉంటుందో వాళ్ళ ద్వారా కొన్ని రకాల విత్తనాలే మనకు అందుబాటులో ఉంటాయి.
ఉమ్.
ఈరోజు మనం ఈ పత్తి కార్యక్రమం మీద చర్చించుకుంటున్నాం కాబట్టి పత్తి విత్తనాలు రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ఎటువంటి విత్తనాలు సరఫరా చేయడం లేదు. కాబట్టి ఈ యొక్క పత్తి విత్తనాలు అన్నీ కూడా మనం ప్రైవేటు సంస్థల మీద ఆధారపడి ఉన్నాము. కాబట్టి ఈ యొక్క ప్రైవేటు సంస్థలకి పర్మిషన్స్ ఉన్నటువంటి సంస్థ ద్వారానే విత్తనాన్ని సేకరించుకోవాలి. అదేవిధంగా ఆ విత్తన కంపెనీకి సంబంధించినటువంటి దుకాణదారు దగ్గర లైసెన్సు, ఆ ఒక్క సంస్థ పేరు, ఆ ఒక్క బ్రాండ్ బ్రాండ్ కూడా ఉంటుంది అనమాట. ఒక సంస్థ ఉదాహరణకి నాలుగైదు రకాలటువంటి బ్రాండ్స్ తయారు చేస్తుంది. ఆ బ్రాండ్ని కూడా రాయించుకొని విత్తనాన్ని సేకరించుకొని అటువంటి పర్మిషన్స్ ఉన్న కంపెనీల సంస్థల ద్వారానే విత్తనాన్ని కొనాలని చెప్పి రైతాంగానికి మరోసారి తెలియజేస్తున్నాను.
ఉమ్. అయితే ఇప్పుడు విత్తనాలు నాణ్యమైనవా లేక కావా అని ఎలా తెలుసుకోవాలంటారు?
నాణ్యమైన విత్తనాలు ఓకే సంస్థ ఏదో ఒక విత్తన సంస్థ ద్వారా ఒక ప్యాకెట్ కొనుక్కొని తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత దీన్ని ముందరగా ఏం చేయాలంటే మనం తీసుకొచ్చిన ప్యాకెట్లోంచి కొన్ని విత్తనాలు తీసుకొని ఒక జర్మినేషన్ పెట్టుకోవాలి మనం.
ఉమ్.
అంటే అది పేపర్ మీద కూడా పెట్టుకోవచ్చు మనం. విత్తనాన్ని కనుక పేపరు లేదంటే గోను తట్టులో కూడా కొన్ని విత్తనాలు కనుక మనం వేసినట్టయితే అది మూడో నుంచి నాలుగో రోజు దానికి ఒక మొలక శాతం అనేది తెలిసిపోతుంది. ఇది ప్రథమ నిర్ధారణ. అంటే మనం తీసుకున్నటువంటి విత్తనం మొలక శాతం సరిగ్గా ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందన్నమాట.
తర్వాత చాలామంది రైతులు ఏం చేస్తారంటే ప్యాకెట్ డైరెక్ట్గా తీసుకెళ్ళి పొలంలో భూమిలో పెట్టేస్తుంటారు అనమాట. ఎందుకంటే ఈ యొక్క విత్తనం ఏదైతే ప్యాకెట్లో ఉంటుందో ఇది కొద్దిగా నిద్రావస్థలో కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు గంటల పాటు సూర్యరశ్మిలో ఈ యొక్క విత్తనాన్ని ఆరబెట్టుకోవాలి మనం,
హ్మ్. అంటే ప్రతీది అంటారా? ఏ విత్తనం కొనుక్కున్నా ఫస్ట్?
ఏ విత్తనం అయినా కానివ్వండి. ఎందుకంటే అది ప్యాకింగ్ అయిన తర్వాత దాన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి కనుక మనం భూమిలో పెట్టినట్టయితే కొద్దిగా మొలక శాతం దెబ్బతినే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అది ఏ విత్తనం అయినా కానీ సూర్యరశ్మికి రెండు నుంచి మూడు గంటలు కనుక మనం ఆరబెట్టుకున్న తర్వాత విత్తుకుంటే కనుక జర్మినేషన్ మొలక శాతం కూడా బాగుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి విత్తనాలు సేకరించుకున్న తర్వాత ఒక ఎత్తు అయితే వాటిని మనం విత్తుకునే విధానం కూడా అంతే ముఖ్య పాత్ర పోషిస్తుంది అనమాట. కాబట్టి రైతులు ఇవన్నీ ఒకప్పుడు జరిగేవి, ఇవన్నీ మనం ఈరోజు ఈ కార్యక్రమాల ద్వారా తెలియపరిచే వాళ్ళం కాదు. మేము ఒక రైతులుగా మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నది ఇది ఒక ప్రక్రియ అనమాట. ఈ ప్రక్రియను మర్చిపోయి మనం ప్యాకెట్ డైరెక్ట్గా పొలం నుంచి ప్యాకెట్ పొలం దుకాణంలో ప్యాకెట్ తీసుకొని పొలంకి తీసుకుపోయి విత్తేస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇటువంటి పొరపాట్లు లేకుండా వాతావరణం పూర్తిగా మనకి విత్తనానికి విత్తుకునే సమయం అనుకూలంగా ఉందన్నప్పుడే విత్తనాన్ని నాటుకోండి. తర్వాత విత్తనానికి సంబంధించినటువంటి ఏ సంస్థ నుంచి కొనుగోలు చేసినా కానీ విత్తన నాణ్యత ఉంటుంది కాబట్టి, ఎందుకంటే లైసెన్స్ ఉన్న కంపెనీని మనం ఎవరిని తప్పుపట్టలేం. పంట పండే వరకు ఆ యొక్క విత్తనం సరైందా కాదా అనేది మనం తెలుసుకోలేం. ఎందుకంటే విత్తనాన్ని చేతిలో తీసుకున్న తర్వాత ఇది నాణ్యమైందా నాసిరకమైందా అనేది చెప్పలేం. కాబట్టి మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, మంచి సంస్థ నుంచి ఎంచుకోవాలి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రసీదు పొందాలి, తర్వాత వాతావరణానికి అనుకూలంగా ఉన్నప్పుడే మనం విత్తుకోవాలన్నమాట. సో ఇటువంటి జాగ్రత్తలు పాటించినట్టయితే కనుక వ్యవసాయదారులు మంచి దిగుబడులు సాధించుకునే అవకాశం ఉంది. తర్వాత భూసారాన్ని కూడా పెంచుకోవాలి.
హ్మ్.
విత్తనం ఒక్కటే నాణ్యమైనప్పటికీ కూడా భూసారం లేకపోతే మటుకు అది కూడా దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి భూసారాన్ని వీలైనంత వరకు రసాయన ఎరువులు తగ్గిస్తూ సేంద్రియ ఎరువులు వాడుకొని సాగు చేసుకున్నట్టయితే కనుక మంచి దిగుబడులు సాధించుకునే అవకాశం ఉందన్నమాట.
హ్మ్. అయితే ఇప్పుడు విత్తనాలు ఎన్నుకు ఎన్నుకునే ముందు వ్యవసాయ అధికారులు సలహాలు, సూచనలు తీసుకోవాలంటారా?
వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు ఇప్పుడు ఈరోజు మనం కార్యక్రమం ద్వారా కూడా అదే చేస్తున్నాము. వ్యవసాయ అధికారులు చేసిన సూచనలు ఇదే చెప్తారమ్మా. సూచనలు సలహాలు ఏంటంటే ఒక కంపెనీ విత్తనం మంచిది, వేరే కంపెనీ విత్తనం మంచిది కాదని మనం చెప్పలేము అనమాట. ఎందుకంటే రెండు వందల యాభై సంస్థలు ఈరోజు వ్యాపారం చేస్తున్నప్పుడు ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉంటుంది, ఎవరి దిగుబడి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి రైతులే దీన్ని నిర్ణయించుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు మేము గత సంవత్సరం ఈ యొక్క కోవిడ్ వల్ల రైతులు చాలామంది ఇబ్బంది పడ్డారని చెప్పి మేము పోయిన సంవత్సరం మేము ఒక సంస్థ ద్వారా కొన్ని విత్తనాలు ఇచ్చామన్నమాట.
హ్మ్.
సో ఈ విత్తనాలకు బాగా డిమాండ్ ఉంది, ప్రతి ఎవరు రైతు అయితే తీసుకుంటున్నారో మళ్ళీ వాళ్ళే అడుగుతున్నారు అనమాట. కాబట్టి ఇది రకరకాలటువంటి విత్తనాలు వస్తుంటాయి. కాబట్టి ఏదైనా కానీ సంస్థల ద్వారా వ్యవసాయాధికారుల దగ్గరికి వాళ్ళ నోటీస్కి వెళ్ళాలి. ఎందుకంటే ఆ యొక్క మీరు కొనే సంస్థకు లైసెన్స్ ఉందా లేదా అనేది వ్యవసాయ అధికారిని అడిగి తెలుసుకోవడం అనేది కూడా చాలా ఉత్తమం అన్నమాట.
హ్మ్.
అది
అయితే ఇప్పుడు రైతు రైతు ఉన్న స్థాయిలోని విత్తనం తయారు చేసుకోవాలంటే ఎలాంటి విధానాలు పాటించాలంటారు? అసలు కుదురుతుందంటారా తయారు చేసుకోవడం?
కుదురుతుందండి, రైతు విత్తన పండించుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ సీడ్ అంటారు, సర్టిఫైడ్ సీడ్ అంటారు. వీటికి సంబంధించినటువంటి యూనివర్సిటీస్ ద్వారా విత్తనాన్ని సేకరించుకొని తర్వాత ఇదొక బీటీ విత్తనానికి కూడా ఇప్పుడు రైతులు కూడా సాగు చేసుకునే అవకాశం అనేది కల్పించారనమాట. ఎందుకంటే ఇప్పటివరకు బోల్గార్డ్ అనేది ఏదైతే సంస్థకి రాయల్టీ ఉండేది, ఇప్పుడు అది ఇరవై సంవత్సరాలు దాటిపోయినందుకు కాబట్టి ఈ యొక్క బోల్గార్డ్ విత్తనాన్ని కూడా ఎవరైనా రైతులు సాగు చేసుకొని వారి క్షేత్రస్థాయిలోనే రైతులకు ఇచ్చుకోవచ్చు. దానికి ఎటువంటి బ్రాండింగ్ విధానం చేయకూడదు. ఎందుకంటే బ్రాండింగ్ చేస్తే మటుకు అది చట్టపరంగా చట్టానికి సంబంధించింది ఉంటుంది. కాబట్టి మీరు విత్తనాన్ని ప్రొడ్యూస్ చేయాలి అనుకుంటే నాణ్యమైనటువంటి విత్తనాన్ని సేకరించుకొని మీరు ఏ విత్తనాన్ని పండించుకోవచ్చు, దాన్ని మీ తోటి రైతులకు కూడా ఇచ్చుకోవచ్చు. కాకపోతే అది ఎటువంటి బ్రాండింగ్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైతే బ్రాండింగ్ చేస్తారో దానికి చట్టపరంగా లైసెన్స్లు అవి తీసుకోవాలి.
హ్మ్.
చట్టానికి అనుగుణంగానే వాళ్ళు రైతులు తోటి రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. కాలర్ ఉన్నారు. కాల్ తీసుకుందామండి. శ్రీనివాసరావు గారు కాల్ చేస్తున్నారు గుంటూరు జిల్లా నుంచి. నమస్తే అండి. శ్రీనివాసరావు గారు.
నమస్తే అండి.
ఆ! చెప్పండి.
ఈ బ్యాడిగి రకాల గురించి. హలో
మిరప
సార్, బ్యాడిగి రకాల మిర్చి గురించి ఏ సీడ్ అయితే బాగుంటుందో చెప్తారండి.
అదే బ్యాడిగి రకం ఇంద అదే సార్, ఈ కార్యక్రమం అనేది మనం రైతులకు అవగాహన కల్పిస్తున్నాం కానీ ఏ కంపెనీ విత్తనం బాగుంటుంది అని చెప్పి నేను చెప్పలేను. ఎందుకంటే బ్యాడిగి రకం అనేది కర్ణాటకలో బాగా ప్రాచుర్యంలో ఉన్నది. ఈ యొక్క మిరపలో ఇప్పుడు తేజ రకాలు, బ్యాడిగి రకాలు రెండు వేస్తున్నారు. తేజ రకాల్లో వచ్చేసి రైతులు కూలీ కొలత కొరత బాగా ఉందని చెప్పి బ్యాడిగి రకాల వైపు మళ్ళుతున్నారు. బ్యాడిగి రకానికి కొన్ని సందర్భాల్లో ధర బాగా ఉండటం వల్ల కూడా రైతాంగం బ్యాడిగి రకాల మీద ఆధారపడి ఉంది. ఈ యొక్క బ్యాడిగిలో కూడా మీకు దేశవాళీ అంటే ఓపీ సీడ్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని ద్వారానే మీరు సమాచారం తీసుకుంటే బాగుంటుందన్నమాట.
ఇప్పుడు నకిలీ విత్తనాల దందాను రూపుమాపేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది చాలా సమస్యాత్మకమైనటువంటి ఇదనమాట. ఎందుకంటే ఈ యొక్క నాసిరకం విత్తనాలు అంటే మేము ఒక రైతుగా నాసిరకం అనే చెప్తాను, నకిలీ విత్తనం అనేది నకిలీ కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే నకిలీ విత్తనాలు అనేది మనకి ఇప్పుడు మీడియా ద్వారా పూర్తిగా నకిలీ విత్తనాలు, ఈ యొక్క నకిలీ విత్తనాలు గ్రామ స్థాయిలోనే ఎక్కువ చేస్తుంటారు. ఆ గ్రామ స్థాయిలో చేసేవాళ్ళు కూడా అతను అతను కూడా ఒక రైతు అయి ఉండి తోటి రైతులకి నాసిరకం నకిలీ విత్తనాలు ఇవ్వడం అనేది అసలు ఇది క్షమించరాని నేరం. ఇప్పుడు పీడీ యాక్ట్ కింద కూడా చాలామంది కేసులు బుక్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ పీడీ యాక్ట్లో కంపెనీలు డీలర్లే కాకుండా రైతులను కూడా పీడీ యాక్ట్ కింద దాన్ని ఖచ్చితంగా చట్టాన్ని అమలు చేసి ఫర్దర్గా దీని ఏంటంటే చట్టం అనేది బాగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ యొక్క నాసిరకం విత్తనాలు. ఎందుకంటే రైతు ఆరుగాలం కష్టపడి పండించే పంట అది నాసిరకం విత్తనాన్ని ధర తక్కువకు వస్తుందనో లేకపోతే మనం దీనికి సంబంధించిన డబ్బులు తర్వాత ఇవ్వచ్చనో మనకు ఏదో ఉద్దర దొరుకుతుందనో కాకుండా ఇటువంటి విత్తనాలు ఎవరైతే అమ్ముతున్నారో మీరు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయించి, ఇప్పుడు పోలీస్ శాఖ కూడా ఈ యొక్క విత్తనాలని, నాసిరకం విత్తనాలను అరికట్టే భాగంగా చేస్తున్నారు. విజిలెన్స్ అధికారులు ఉన్నారు. కాబట్టి మీరే ఒక రైతుగా మీరు నాసిరకం విత్తనాలను అరికట్టాలంటే మన గ్రామ స్థాయిలో ఉన్న రైతులే దీనికి పూనుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రభుత్వాలు అన్ని రకాల కార్యక్రమాలు చేయలేవు, చేసే సందర్భ సమయం కూడా ఉండదు అనమాట. మనకి వచ్చి ఒక నలభై ఐదు నుంచి అరవై రోజులు మాత్రమే ఈ యొక్క విత్తనానికి సంబంధించినటువంటి డిమాండ్ బాగా ఉంటుంది. కాబట్టి గ్రామ స్థాయిలో దీన్ని మీరు అరికట్టాలి. అటువంటి ఏజెంట్లు గ్రామాల్లో వచ్చినా లేకపోతే సంచుల్లో జిన్నింగ్ సీడ్ వచ్చి ప్యాకెట్లో అమ్మినా కానీ ఇప్పుడు ధర వచ్చేసి ఎనిమిది వందల పది రూపాయలు ఒక ప్యాకెట్ ధర, బీటీ కాటన్ పత్తి ధర.
హ్మ్.
అట్లాంటిది రైతులకి మూడు వందలకే ఇస్తాము, నాలుగు వందలకే ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఇది కూడా పంట పండిన తర్వాత వాళ్ళు చేసే జిమ్మిక్ ఏంటంటే ధర సగం శాతం, అంటే ఎనిమిది వందలు నాలుగు వందల రూపాయల ధర ప్రస్తుతం, మీరు ఒక రెండు వందల రూపాయలు మాకు ఇవ్వండి, మిగతా రెండు వందలు పంట పండిన తర్వాత ఇవ్వమని చెప్తారు.
హ్మ్.
అంటే వాడికి ఆ రెండు వందల రూపాయలలోనే ఇరవై రూపాయలు జిన్నింగ్ సీడ్ ఏదైతే ఉంటుందో అది వాడికి ఇరవై రూపాయలు దొరుకుతుంది. ఆ యొక్క ఇరవై రూపాయల సీడ్ని రెండు వందల రూపాయలకు రైతుకు అంటగట్టి తర్వాత రైతు కూడా ఏమనుకుంటాడు, పంట పండిన తర్వాత రెండు వందలు అడుగుతున్నాడు కదా కాబట్టి పంట పండుతుంది అని చెప్పి నమ్మకం మీద ఉంటాడు.
అవును.
కాబట్టి ఇట్లాంటి జిమ్మిక్లు అనమాట. అంటే వాడు రెండు వందల రూపాయలు మీ దగ్గర ఎప్పుడైతే తీసుకుంటాడో వాడు మరో వాడు ఫోన్ నెంబరు పనిచేయదు, వాడు అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, వాడు మీ గ్రామస్తుడా, మీ మండలానికి సంబంధించిన వాడా, మీ జిల్లాకా, ఎటువంటి సమాచారం ఉండదన్నమాట. ఇటువంటి దొంగ విత్తనాలు లేదంటే నాసిరకం విత్తనాలు, నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి ఏజెంట్లు చాలామంది అయిపోయారు. కాబట్టి వీటిని అరికట్టాలి అంటే గ్రామ స్థాయిలో రైతులు పూనుకోవాలి. రైతులు మీరు దగ్గరలో ఉన్నటువంటి దుకాణాల ద్వారానే విత్తనాన్ని సేకరించాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడే ఈ యొక్క నాసిరకం అనేది చాలా పెనుభూతంగా మారుతుంది. ఇది రాను రాను దీన్ని అరికట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందన్నమాట. అదే.
Thank you Purushottam గారు, విత్తనాలకు సంబంధించి మా రైతులకి ఎంతో అవగాహన కల్పించారు. Thank you అండి. చూసారుగా, ఇది ఇవాళ నేలతల్లి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.